ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేశ్వరం మండల పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క పోలీస్ స్టేషన్ వద్ద గతంలో ఏదైతే డిసెంబర్ 1వ తేదీన ఈ యొక్క పర్సన్ అడబాల విజయబాబు ఇంటి నుండి చిన్న చిన్న కారణాల వల్ల బయటికి వెళ్ళిపోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళ అత్తగారు అలాగే వాళ్ళ బంధువులు వీళ్ళంతా కలిపి అధికార్ న్యూస్ కి ఫోన్ చేసి తెలపడం జరిగింది. దీనికి సంబంధించి మనం వార్త పెట్టడం జరిగింది. ఈ వార్త చూసిన కొంతమంది ఈ వ్యక్తి ఎక్కడన్నా కనబడితే ఇంటి దగ్గర చెప్దాం అనే నేపథ్యంలో గత రోజున అంటే నిన్న 25వ తారీఖు కావడంతో ఆ రోజు ఏదో షాపింగ్ నిమిత్తం ఇక్కడ 15వ వార్డు కౌన్సిలర్ సుంకర రాంబాబు కోటగుమ్మం సెంటర్ కి వెళ్ళిన నేపథ్యంలో ఈ కుర్రాడు అక్కడ కనిపించడం, వాళ్ళకి వెంటనే బంధువులకి సుంకర రాంబాబు ఇంటిమేట్ చేయడం, వాళ్ళు వెంటనే అక్కడికి వెళ్ళి ఈ అడబాల విజయబాబును వెంటనే తీసుకురావడం జరిగింది. అయితే అసలు ఏం జరిగింది ఏంటనేది నిన్న రాత్రి అధికార న్యూస్ కు తెలిపినప్పటికీ పోలీస్ ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి ఏదైతే ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ ఉందో ఆ ఫార్మాలిటీస్ నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. పోలీసు కేసు ఏదైతే నమోదు చేశారో ఆ కేసు విషయంలో రాయించి భార్య, అత్త అలాగే బంధువులు ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క పర్సన్ ని అప్పచెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంటి నుంచి ఈ వ్యక్తి వెళ్ళిపోవడం జరిగింది అనే దానిపై మనం అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, అసలు ఎందుకని నువ్వు వెళ్లాల్సి వచ్చింది?
ఇది అప్పులు ఎక్కువైపోయాయి సార్. అప్పులు ఎక్కువైపోయని చెప్పేసి వెళ్ళిపోయాను. అది అలా ఒత్తిడి ఎక్కువ చేస్తున్నారండి. టైంకి వడ్డీ కట్టినా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక 4 రోజులు లేట్ అవుతుంటే నన్ను కొంచెం ఇబ్బంది పెట్టేస్తున్నారండి. లేక అలాగైతే కుదరదు, నాకు వెంటనే నా డబ్బులు మాకు ఇచ్చేయండి అని చెప్పేసి మొత్తంలో ఇచ్చేయమని కొంచెం గొడవ పెడుతుంటే నేను సమాధానం చెప్పలేక వాళ్ళు పెట్టి ఇబ్బందులు అయితే
అప్పులు వడ్డీకి తీసుకున్నావా లేకపోతే డైలీ వేజ్ తీసుకున్నావా?
వడ్డీకి తీసుకున్నాను. మంత్లీ మంత్లీ ఇస్తానని చెప్పి తీసుకున్నాను.
మరి వడ్డీలు సరిగ్గా కడతలేదు.
వడ్డీ టైం కడుతున్నానండి. కట్టినా ఒక్కోసారి మరి పనులు సరిగ్గా ఉండక 4 రోజులు 5 రోజులు లేట్ అవుతుంటే అలా ఒప్పుకుంటలేదండి వాళ్ళు. నాకు అలాగైతే కుదరదు, నాకు నా డబ్బులు నాకు ఇచ్చానని చెప్పేసి వెంటనే ఇచ్చేయమంటున్నారు. వడ్డీ కట్టడానికే కొంచెం ఇబ్బంది అవుతుంది. అసలు అంటే ఇప్పుడు వెంటనే వెంటనే ఎలా ఇచ్చారంటే ఒక టైం పెట్టనంటే టైం లేదు, వెంటనే ఇచ్చేయని చెప్పేసి వాళ్ళు గొడవ పెడుతుంటే నేను ఎటు సమాధానం ఇంట్లో కూడా చెప్పలేక ఏం చేయాలో తెలియక ఇంట్లో నుంచి వెళ్ళిపోయానండి.
అంటే ఇప్పుడు నీకు భార్య, చిన్న పిల్లలు ఉన్నారు. మరి ఇప్పుడు నీకు ఏదైనా అయినా నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోయినా వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు అది ఆలోచించలేదా? మరి
ఆలోచించలేదండి. ఆ టైంలో వాళ్ళు పెట్టి ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి వాళ్ళకి ఇంక ఇంట్లో కూడా ఏం చెప్పలేక ఏం చేయాలో తెలియక నాకు ఆ టైంలో నాకు ఏం బుర్ర ఏం పని చేయలేదండి. అదే ముందు ఒకసారి స్ట్రోక్ వచ్చిందండి నాకు, గత సంవత్సరంన్నర స్ట్రోక్ వచ్చింది, కాల్ చేయి లాగింది. మా అత్తయ్య గారు వాళ్ళు కొంచెం బాగు చేయించారండి. అది ఏమంటుందంటే వీళ్ళ ఇబ్బంది పెట్టడం వల్ల కొంచెం నాకు ఆ మైండ్ అది ఆ బాధ వచ్చేస్తుందండి, తల బాధ వచ్చి కాల్ చేయి లాగినట్టు అనిపిస్తుంది. ఎటు సార్ ఇంత అభిపని చేస్తానండి.
నువ్వేం పని చేస్తావు?
ఇప్పుడు డైలీ పని ఉంటుంది సార్, అయినా కాబట్టి నిన్నలాగా చేయలేకపోతున్నాను.
డైలీ పని ఉంటుందా?
కాల్ చేయి లాగడం వల్ల ఎక్కువ అప్పట్లాగా బరువు పని చేయలేకపోతున్నానండి. దానివల్ల కొంచెం పని ఉంటుంది, ఒక రోజు పని ఉంటుంది, ఒకవేళ పని ఉన్నా కూడా ఒక్కోసారి వెళ్ళలేకపోతున్నాను, ఆరోగ్యం బాగోక.
ఏదన్నా ఉంటే సమస్య పెద్దలకు చెప్పి ఏదో విధంగా పరిష్కారం చేసుకోవాలి, కానీ ఇంట్లో నుంచి వెళ్ళడం కరెక్ట్ కాదు కదా.
అవును సార్, కానీ ఏం చేయాలో తెలియక ఇంకా అలా వెళ్ళిపోయాను సార్.
నీకేమైనా అలవాట్లు ఉన్నాయా?
లేదు సార్, అలవాట్లు ఏమి లేవు.
అంటే మీ అత్తమామలు, మీ అత్తగారు, మీ మిస్సెస్ చెప్పింది ఏంటంటే ఎటువంటి అలవాట్లు లేవు, ఆటలు కూడా అలవాట్లు లేవు అని చెప్పేసి అన్నారు. మరి నీకేమైనా అలవాట్లు ఉన్నాయా?
అవునండి, ఏం అలవాటు లేదండి, అలవాట్లు ఏమి లేవండి.
అంటే చాలా మంది నువ్వు వేరే కోణాల్లో ఎక్కడికన్నా వెళ్ళిపోయావమో అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. అలాంటి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా నీకు?
లేదండి, ఎటువంటి ఇబ్బందులు లేవు. అప్పులండి, అదేనా ఇంకా అప్పులు చేయడానికి కారణం కూడా మా అమ్మగారికి వెళ్తా 6 నెలలు చనిపోయిందండి. ఆవిడ ఉన్నప్పుడు కొంచెం కొంత అప్పులు అయ్యండి, హాస్పిటల్కి చూపించడం చేశాను, కానీ మనిషి అయితే దక్కలేదు, కానీ అప్పులు అయ్యి మిగిలిపోయింది.
ఎంత ఉంటుంది అప్పు నీకు?
2 లక్షల దాకా ఉంటుందండి.
నీకు ఎస్ఐ గారు పిలిచారు కదా, ఏం చెప్పారు?
ఇంకా ఎప్పుడు ఇలాంటి పనులు చేయకు, జాగ్రత్తగా ఉండు, అప్పులు ఉంటే తీరుస్తా అని చెప్పి ఇస్తా అని చెప్పి సమాధానం చెప్పాలి, కానీ అలా ఇంట్లో నుంచి భార్య పిల్లల్ని వదిలేసి వెళ్ళకూడదు అని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పారండి. ఇంకెప్పుడు ఎటువంటి పనులే చేయకు అని చెప్పేసి, వాళ్ళకి ఏమన్నా నీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఎవరన్నా నిన్ను ఒత్తిడి చేస్తే మాకు వచ్చి చెప్పాలి తప్ప నువ్వు అలాగే బయటకు ఇంట్లో నుంచి వెళ్ళకూడదు, నిన్ను నమ్ముకుని భార్య పిల్లలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఏమైపోతారని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పారండి.
వచ్చావు కదా, నిన్ను ఇబ్బంది పెడితే మళ్ళీ ఇలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తావా? జనాలు ఏమైనా ఇబ్బంది పెడితే, అప్పులు ఏమైనా ఇబ్బంది పెడితే నువ్వు ఇలాంటి ప్రయత్నాలు మళ్ళీ ఏమైనా చేస్తావా?
ఇటువంటి ప్రయత్నం చేయనండి. మీకు ఈ అధికారి న్యూస్ కానీ పోలీస్ పరిధికి తెలియజేస్తానని అనుకుంటున్నాను.
ఓకే, ఇది పరిస్థితి మనం చూసాం కదా. వ్యక్తికి ఏదైనా బాధ వచ్చినప్పుడు ఆలోచించాలి, దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలన్నది ఆలోచించాలి. అయితే వ్యక్తికి ఎటువంటి దురలవాట్లు లేవని గతంలో అధికార న్యూస్ లో 20వ తారీఖున, అంటే ఈ కుర్రాడు 1వ తారీఖున వెళ్ళిపోవడం జరిగింది, 20వ తారీఖున మనం వార్త చేయడం జరిగింది, 25వ తారీఖున ఈ కుర్రాడు రావడం కూడా జరిగింది. ఇటువంటి ప్రాబ్లమ్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచించాలి తప్ప దీనికి సంబంధించి మనస్తాపం చెంది లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోవడం, లేకపోతే వేరే వేరే కార్యక్రమాలు చేయడం ఇలాంటివి చేయకూడదని చెప్పేసి అధికార న్యూస్ ద్వారాగా కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఎవరైతే వాళ్ళ అత్తగారు ఉన్నారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, అసలు మీకు ఈ అబ్బాయిని ఆచూకీ ఎవరు చెప్పారు?
శంకర్ రాంబాబు గారు చెప్పారండి. ఆ బట్టలకి వెళ్ళారంట రాజమండ్రి. మా తమ్ముడు గారికి మా అబ్బాయికి ఫోన్ చేశారండి. వెళ్ళి తీసుకుని వచ్చారండి. తీసుకొచ్చిన వెంటనే ఇక్కడ చెప్పామండి.
మీరు ఏమన్నా అంటారా ఈ అబ్బాయిని, మీ అమ్మాయి కానీ?
ఏమనమండి బాబు, ఎవరు ఏమనమండి. పనికి వెళ్ళినా వెళ్ళలేదనం, వెళ్ళకపోయినా వెళ్ళలేదనమండి, అంతే అండి.
అప్పుల గురించి చెప్పాడా మీకు?
అప్పుల గురించి ఏం చెప్పలేదండి. చెప్తే ఇంతవరకు రానివ్వండి.
ఇది పరిస్థితి చూసాం కదా. ఏదైనా ఉంటే ఇంట్లో అత్తగారు, ఈయనకైతే మాత్రం అమ్మ నాన్న లేరు. ఇటీవలే అమ్మగారు చనిపోయారు. అయితే అత్తగారు, భార్య, బంధువులు ఉన్నారు. ఏదైనా వస్తే సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి తెలపాలని కూడా మనం చెప్తున్నాం. అలాగే ఎవరైతే వాళ్ళ బంధువు ముందు నుంచి కూడా అధికార న్యూస్ ఫోన్ చేసిన ఆవిడ ఈవిడే. ఈవిడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఈ అబ్బాయి గురించి ఎవరు చెప్పారు, ఎలా వచ్చాడు?
ఈ అబ్బాయి వెళ్ళిపోయాడని చెప్పేసి 20వ తారీఖుని అధికార న్యూస్కి ఇచ్చామండి. అయితే ఇప్పుడు ఈ అబ్బాయిని ఇలా ఇవ్వడం కారణంగా రాజమండ్రిలో ఉన్నాడని చెప్పేసి మా 15వ వార్డు కౌన్సిలర్ గారు, అంటే మామూలుగా జగన్ గారి పరిపాలనలో కౌన్సిలర్ గారు, అయితే ఇప్పుడు ఆయన రాజమండ్రి ఏదో షాపింగ్ చేసుకోవడానికి అని చెప్పి వెళ్ళారట. వెళ్తే ఆయన కనిపించారట. ఆయన జాగ్రత్తగా పట్టుకొని అట్టబెట్టి వాళ్ళ చుట్టాలకు ఫోన్ చేశారు, వాళ్ళ అత్తగారు తమ్ముడికి. ఆయన ఇక్కడ ఫోన్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఫోన్ చేసిన తర్వాత ఇద్దరు వెళ్ళి వాళ్ళ బామ్మరిది ఆయన కట్టి వెళ్ళి తీసుకొచ్చారండి. రాత్రి వెంటనే అధికారి గారికి చెప్పామండి, పోలీస్ స్టేషన్ దగ్గర చెప్పామండి. అయితే ఒక చుట్టూ స్టేషన్ తీసుకురండి అన్నారు. తీసుకొచ్చాం సారు. తీసుకొచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థ కూడా మమ్మల్ని ఈ కంప్లైంట్ ద్వారాగా అయితే వచ్చిన కాడి నుంచి కూడా ఫస్ట్ రోజు నుంచి కూడా అండి చాలా ఆకృతిగా మాట్లాడారండి. రాగానే కూర్చోండి కూర్చోండి అనేవారండి. మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు. చాలా చాలా బాగా చూసుకున్నారు పోలీసు వారు అయితేని. ఇప్పుడు మా విజయబాబు రావడానికి కూడా కారణం 90% మేము ధైర్యంగా ఇలా తిరగగలిగామంటే వాళ్ళు కూడా మాకు ధైర్యం చెప్పారండి. చెప్పిన ద్వారాగానే ధైర్యంగా నిలుకుతారు కదా అని చెప్పేసి విజయబాబు రాపోయినా సరే మేము ధీమాగా ఉన్నామండి. మాకు పోలీసు వారు మాత్రం చాలా బాగా సహకరించారండి. వాళ్ళకి మాత్రం చాలా ధన్యవాదాలండి. అధికార న్యూస్ కూడా ధన్యవాదాలండి. ఈ న్యూస్ ద్వారాగా మా పిల్లాడు రావాల్సిన కారణంగా వచ్చారండి. మాకు చాలా సంతోషం విజయబాబు మళ్ళీ వచ్చిన గురించి. ఈ న్యూస్ లో పెట్టామండి. పోలీసు వారు బాగా సహకరించారండి. మాకు అన్ని విధాలుగా కూడా మంచి జరిగింది. ఆ పిల్లాడు రావడం జరిగింది. అప్పులు గొడవ అన్నారా మరి ఆ తర్వాత మాట్లాడుకోవడమే మరి అప్పులు గొడవ డబ్బులు ఇచ్చారు.
ఓకే అమ్మా, ఓకే. ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆలోచించాలి తప్ప వెంటనే నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులు పడే కన్నా సంబంధిత బంధువులతో కానీ, భార్యతో కానీ, అలాగే అత్తమామలతో కానీ మాట్లాడుకొని దానికి పరిష్కారం చూసుకోవాలి. అలాగే ఈ యొక్క కంప్లైంట్ ఇచ్చిన దగ్గర నుండి కూడా 1వ తారీఖున, అంటే డిసెంబర్ 1వ తారీఖున కంప్లైంట్ ఇచ్చిన దగ్గర నుండి కూడా పోలీసు వారు కూడా ప్రతి క్షణం రావడం, మీకు ఏమైనా ఆచూకీ దొరికిందా, లేకపోతే ఆచూకీ తెలిసిందా, లేకపోతే ఎక్కడికైనా వెళ్తాడా, తనకి ఏమైనా అలవాట్లు ఉన్నాయా, ఇటువంటి ఎంక్వైరీలు కూడా చేయడం. ఇంచుమించు దగ్గర దగ్గర లేదంటే ఒక 4-5 సార్లు వీళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వివరాలు అయ్యి అడిగి తెలుసుకోవడం ఏలేశ్వరం పోలీసు వారు చేశారని చెప్పేసి ఎవరైతే బంధువులు ఉన్నారో వాళ్ళు తెలపడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క అధికార న్యూస్ చూసిన వెంటనే ఈ కుర్రాన్ని ఎక్కడో చూసాం, అధికార న్యూస్ లో చూసాం అని మళ్ళీ అది ఒకసారి చూసుకొని సుంకర రాంబాబు అనే వ్యక్తి 15వ వార్డు కౌన్సిలర్ తను వెంటనే వీళ్ళకి ఫోన్ చేసి వీళ్ళ బంధువులకి ఇలా ఇలా ఆ కుర్రాడు రాజమండ్రి కళామందిర్ దగ్గర ఉన్నాడు, వెళ్ళి చూసుకోండి అని చెప్పేసి అనేసరికి వీళ్ళు వెళ్ళి తేవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇలా ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహకరించుకుంటూ ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి. అలాగే ఏదైతే ఈ వ్యక్తి చేశాడో దానికి సంబంధించి చాలా మందికి మేము చెప్పేది ఏంటంటే, ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య పరిష్కారం ఎలా చేయాలి, ఆ సమస్యతో ఎలా యుద్ధం చేయాలి, ఆ సమస్యను ఎలా తీర్చుకోవాలి, ఆ సమస్యను బంధువుల దృష్టిలో ఎలా పెట్టాలి, అత్తమామలు, భార్యాభర్తలు, అమ్మ నాన్నలు దగ్గర ఎలా పెట్టాలి, ఎలా మాట్లాడుకోవాలి, ఎలా సమస్య పరిష్కారం చేసుకోవాలి అనేది చూడాలి తప్ప ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని ఈ వార్త చూసే ప్రతి ఒక్క యువతీ యువకులకు అలాగే పెద్దలకు కూడా తెలియపరచడం జరుగుతుంది. Thank you, thank you very much. Cameraman Sasi Venkatesh, అధికార న్యూస్.